అందరికీ నవరాత్రి శుభాకాంక్షలు. నవరాత్రుల్లో ఇది మొదటి రోజు. ఈ రోజు అమ్మవారి అవతారం బాల త్రిపుర సుందరి. ఈ రోజు అమ్మవారికి ప్రసాదంగా కట్టు పొంగలి చేస్తున్నాను. గుళ్ళో ఒక్కొక్కసారి ప్రసాదం తిన్నప్పుడు స్పెషల్గా కట్టు పొంగలి, పులిహోర లాంటివి ఎంతో రుచిగా ఉంటాయి. మళ్ళీ వెళ్ళి తీసుకుని తినాలనిపిస్తుంది. సో ఈ ప్రాసెస్లో చేస్తే నాకు అలా అనిపిస్తుంది అనమాట, గుళ్ళో తిన్నట్టు. సో నేను చేసుకునే ప్రాసెస్ ఏంటంటే హాఫ్ గ్లాస్ పెసరపప్పు, ఒక గ్లాస్ బియ్యం రెండు కలిపి నానబెట్టి ఒక అరగంట కుక్కర్లో ప్రెషర్ కుక్ చేస్తానన్నమాట. వాటర్ డబుల్ the amount పోస్తాను, 6 గ్లాసెస్ ఆఫ్ వాటర్ పోస్తాను. అంటే ఒక గ్లాసు పప్పు బియ్యానికి కలిపి 6 గ్లాసులు నీళ్ళు అనమాట. 5 to 6 whistles వచ్చే వరకు దాన్ని కుక్ చేసుకుని తర్వాత వాటర్ ఇంకా తగ్గింది అనిపిస్తే కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఇలా మెత్తగా స్మాష్ చేస్తానన్నమాట. అండ్ తాలింపులో 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసి అందులో సన్నగా తరుక్కున్న అల్లం, జీలకర్ర, మిరియాలు, జీడిపప్పు, ఆవాలు, అలానే పచ్చిమిర్చి, కరివేపాకు. అది బాగా వేగిన తర్వాత మనం వండుకున్న అన్నం అంతా ఇందులో కలుపుకొని పైన కొంచెం నెయ్యి యాడ్ చేసుకుంటే కట్టు పొంగలి రెడీ అయిపోతుంది. ఇది అచ్చం గుళ్ళో ప్రసాదం లానే ఉంటుంది టేస్ట్. అమ్మవారికి మొదటి రోజు పెట్టే ప్రసాదం ఇది. అండ్ కలర్ వచ్చేసి వైట్. నేను నా లుక్ బుక్ సిరీస్ నెక్స్ట్ ఇంకో 1 అవర్లో పోస్ట్ చేస్తున్నాను. So stay tuned.